రెండు వేల ఇరవై మూడు సంవత్సరం కాలం డిసెంబర్ ఈరోజు పూర్తి కావస్తున్నది. నూతన సంవత్సరంలోకి అడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాము. నంద్యాల పట్టణ ప్రజలకు, చుట్టు ప్రాంత ప్రజలకు న్యూ ఇయర్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ పాడి పంటల అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే గతము వేరు, ప్రజెంట్ వేరు కాబట్టి నూతన సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో తెలుగు ప్రజలందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంఆర్ కేబుల్ అనేది రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో స్థాపించినాము. అదేవిధంగా నంద్యాల ప్రజలు చాలా ఆదరణ మాకు ఇచ్చినారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రత్యేకంగా ఎంఆర్ కేబుల్ తరపున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నంద్యాల వైసీపీ పార్టీ కేంద్ర పాలక మండలి సభ్యులు మలికిరెడ్డి రాజగోపాలరెడ్డి కార్యాలయం వద్ద నూతన సంవత్సరం సందర్భంగా కార్యకర్తలు అభిమానులతో సందడి వాతావరణం నెలకొంది. నంద్యాల వైసీపీ కార్యాలయంలో మలికిరెడ్డి రాజగోపాలరెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ పూల గజమాలతో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. వైసీపీ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన మల్రెడ్డి రాజగోపాలరెడ్డి పట్టణంలో ఎంతో మందికి సహాయ సహకారాలు అందజేయడమే కాకుండా ఏ కార్యకర్తకు ఏ అవసరం వచ్చినా వారి కుటుంబానికి అండగా ఉంటూ ప్రజల గుండెల్లో అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా మలికిరెడ్డి రాజగోపాలరెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడానికి వైసీపీ నాయకులు, కౌన్సిలర్లు, టీడీపీ మాజీ కౌన్సిలర్లు మేళతాళాలతో పూల గజమాలతో మలికిరెడ్డి రాజగోపాలరెడ్డిపై ఉన్న అభిమానాన్ని నాయకులు, అభిమానులు చాటుకున్నారు. కార్యాలయం వద్ద అభిమానులు, నాయకులు, కార్యకర్తలతో పండగ వాతావరణం నెలకొంది. రాజగోపాలరెడ్డికి వైసీపీ, టీడీపీ, బీజేపీ తేడా లేకుండా నాయకులు అతని మీద ఉన్న అభిమానంతో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మలికిరెడ్డి రాజగోపాలరెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో అభివృద్ధి పదంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకు వెళ్లాలని, ఈ కొత్త సంవత్సరం ప్రజలందరికీ కూడా మేలు చేయాలని అన్నారు.
ఓ జోలాలి అనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాల. ఓ నీ పాదం ముద్దాడి పులకించి పోయిందే ఈ నెల ఇయ్యాల. మా పల్లె బతుకుల్లో మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా. ఓ మా పిల్ల పాపల్లో మా ఇంటి దీపాల్లో నీ నవ్వే చూడాలా. గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకువుగా వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. ఓ పెదవుల్లో వెన్నెల్లు, గుండెల్లో కన్నీళ్ళు, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు ఓ అచ్చంగా నీ వల్లే మా సామి కళ్ళల్లో చూసామి తిరణాళ్ళు. ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు. మా పుణ్యం పండేలా ఈ పైన మేమంతా నీ వాళ్ళు అయినోళ్ళు.
కొడుకు.
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. అయ్యంటే ఆనందం, అయ్యంటే సంతోషం, మా అయ్యకు అయ్యన్ని నువ్వు. కలిసొచ్చిన ఈ కాలం వరమిచ్చిన ఉల్లాసం, ఇట్టాగే పది కాలాలు ఉండనివ్వు. ఓ జోలాలి అనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాల. ఓ నీ పాదం ముద్దాడి పులకించి పోయిందే ఈ నెల ఇయ్యాల. మా పల్లె బతుకుల్లో మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా. ఓ మా పిల్ల పాపల్లో మా ఇంటి దీపాల్లో నీ నవ్వే చూడాలా. గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకువుగా, వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. ఓ పెదవుల్లో వెన్నెల్లు, గుండెల్లో కన్నీళ్ళు, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు. ఓ అచ్చంగా నీ వల్లే మా సామి కళ్ళల్లో చూసామి తిరణాళ్ళు. ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు. మా పుణ్యం పండేలా ఈ పైన మేమంతా నీ వాళ్ళు అయినోళ్ళు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.
ఉండు, నేను తీసుకున్నాక నేను చెప్తాను.
జరుపుదాం, అందరం వస్తాం.
Okay sir.
అవునా? నాకు ఎవడు చేసింటే వాడు పోతాడు, అది ఈడు వాడలే. సమస్య లేదు. నూరు నూరు శాతం మనకు మంచి రోజు రాండి. నీకు అడ్డమా? నేనా? రేపు ఒక్కరోజు ఉన్నాం, పొద్దున్నే నైట్ వస్తాం.
అన్న ఇట్లా ఇట్లా, కింద ఉండండి. దగ్గర అందరి దగ్గర అండి.
చూడండి ఇది.
ఎంతసేపు చూసి చూసి వచ్చిన యాండావు.
ఒకసారి ఓకే రెడీ ఇక్కడ
సార్ మా అన్న మీకేం భయం లేదు కదా.
అట్లా ముందుకు అన్న. సార్ ఇక్కడ చూడన్న.
పేలు వేయలేదు సార్ నాకు. ఆత్మ సార్ మా దేవుడు.
నా కొడక.
ఓకేనా, ఇక్కడ చూడండి.
సార్ మోహన్ సార్, నా ఫోటోలు వెళ్ళ సార్.
Thank you thank you
sir.
ఆ పక్కలో రెండు నిలబడండి. మళ్ళా.
ఓ బా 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 బా.
వస్తాయి. <laughs>